ఐరన్ బ్రదర్స్ చైనా, పాకిస్తాన్ చాలా పెద్ద గొడవలకు దిగుతున్నారు. అంటే లిటరల్గా చెప్పాలంటే చైనా పాకిస్తాన్ని బెదిరిస్తుంది. నా $2 బిలియన్ అమెరికన్ డబ్బు ఇస్తావా చస్తావా? ఇది చైనా వాడు పాకిస్తాన్ని ఉద్దేశించి అడిగిన ప్రశ్న. మీకు షాబాజ్ షరీఫ్, నవాజ్ షరీఫ్ ఇద్దరు కూడా ఇదెక్కడ గోలరా బాబు అని చెప్పి ఇవాళ వాళ్ళు బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు. సో ఇది ఎలా చెప్పాలి అంటే చూడండి, దార్సు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ మీకు బలూచిస్తాన్ వద్ద. సో మొన్న మంగళవారము మీకు తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ అలాగే బలూచ్ లిబరేషన్ ఆర్మీ, సో వీళ్ళు కలిసి ఇక్కడ ఒక ట్రక్ మీద వీళ్ళు దాడులు చేశారు. రెగ్యులర్ బేసెస్లో ఇది జరుగుతూనే ఉంది. సో మొన్న కూడా ఇలాంటి దాడులు. సో ఇందులో 5 చైనా పౌరులు మరణించారు. ఒక పాకిస్తాన్ డ్రైవర్ ఇతను కూడా మరణించాడు. అంటే తీవ్రవాద దాడి అని చెప్పి పాకిస్తాన్ వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఇవాళ చైనా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, ఈ యాంటీ టెర్రరిజం ఆపరేషన్ అని చెప్పి మీరు 2014లో మాకు చెప్పారు. ఈ వార్త ఎంత విచిత్రంగా ఉందో చూడండి. మీకు 2014 మే 16వ తారీఖు మోదీ గారి పాలన అనేది భారత్లో స్టార్ట్ అయింది. సో దీన్నే మనము న్యూ ఇండియా అని ఇవాళ వరకు కూడా మాట్లాడుతున్నాం. సరిగ్గా భారత్లో కొత్త ప్రభుత్వం వచ్చిన సరిగ్గా 1 మంత్ అండి. అంటే ఇప్పుడు June 16, 2014 మీకు చైనాకు సంబంధించిన ప్రాజెక్టులు, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, ముఖ్యంగా బలూచిస్తాన్ వద్ద తీవ్ర స్థాయిలో దాడులు జరిగాయి. సరిగ్గా ఇదే దార్సు పవర్ ప్రాజెక్ట్ ఈ ప్రాంతాల్లో China workers at the same time Pakistan security మీద తెహ్రీకి తాలిబాన్ వాళ్ళు చాలా పెద్ద లెవెల్లో దాడులు చేశారు. అంటే ఇండియాలో కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు మాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, పాకిస్తాన్ అంతు చూస్తాము అన్నట్టుగా ఈ వ్యవహారము అందరూ కూడా మాట్లాడారు. అంటే రాడము రాడము విత్ ఇన్ మంత్ పాకిస్తాన్పై ఎదురు దాడి ఏమిటి అని చెప్పి మీడియా కూడా మాట్లాడింది. సరిగ్గా ఇవాళ చైనా వాడేమంటున్నాడు, యాంటీ టెర్రరిజం ఆపరేషన్ మొదలు పెడతాను అన్నావు, 2014లో చెప్పావు, మా దగ్గర ఎంత తీసుకున్నావు, 1.9 బిలియన్ అమెరికన్ డాలర్స్. అంటే 10 ఏళ్లలో మాకు అయిన ఖర్చు ఆల్మోస్ట్ 2 బిలియన్ అమెరికన్ డాలర్స్ అని చెప్పి పాకిస్తాన్ వాడు ఒక లెక్క రాసి ఇచ్చాడు. మరి మేము ఇచ్చాము కదా ఈ డబ్బు, ఇదంతా ఏమయ్యింది అని చెప్పి ఇవాళ చైనా పాకిస్తాన్ని అడుగుతుంది. పాకిస్తాన్ వాళ్ళు ఏమంటున్నారు, ఏమండి మేము మొత్తం ఖర్చు పెట్టేశాం కదా, యాంటీ టెర్రరిజం యాక్టివిటీస్ కదా, కొత్త ఆయుధాలు, కొత్త ట్రక్కులు, కొత్త చెక్ పోస్టులు, ఎన్ని రకాల మేము ఇలాగ వెపన్స్ వీళ్ళకి సప్లై చేశాము. అసలు విషయం ఏంటో చెప్పమంటారా, ఒకవైపేమో షాబాజ్ షరీఫ్, ఇంకొక వైపేమో నవాజ్ షరీఫ్. మీకు అప్పటి పాకిస్తాన్ ఆర్మీ జనరల్స్ వీళ్ళందరూ కూడా దుబాయ్లో మీకు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టున్నారు, ఆ డబ్బుని దాచుకుంటున్నారు, పెద్ద పెద్ద విల్లాలు, విలాసవంతమైన జీవితం. మరి ఇప్పుడు ఈ 2 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఏమైందని చెప్పి చైనా వాడు అడుగుతున్నాడు అనుకోండి, వీళ్ళు ఎవరు ఏమీ కూడా మాట్లాడరు. ప్రజలను లిటరల్గా ఇలా మోసము చేయడము, వాళ్ళని ఎన్ని రకాల ఏమార్చగలమో ఏమార్చడము. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? ఏమండి, చైనా పౌరులు 5 మరణించారు అంటున్నారు కదా, వీళ్ళకి ఇవ్వాల్సిన కాంపన్సేషన్ మేము ఇస్తాము. ఒరే, నీ దేశములో నీ పౌరులు ఒక పూట తినడానికి రోటీ కూడా లేకుండా రావి నదిలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నారు. వాళ్ళ విషయంలో లేని బాధ చైనా పౌరులు మరణిస్తే నువ్వు కాంపన్సేషన్ ఇస్తావా? ఒకవైపేమో చైనా వాడు వాళ్ళ ప్రజలను మభ్యపెట్టడం, వాళ్ళను ఒక రకమైన మాయలో పడేసి మేము భారత్ని ఎదిరిస్తున్నాము, పాకిస్తాన్లో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అద్భుతమైన ప్రాజెక్టు, చాలా గొప్ప ప్రాజెక్ట్, ఇలాగ చైనా ప్రజలను వాడు మభ్య పెడుతున్నాడు. ఎవరు? జీ జిన్పింగ్. ఇక్కడ పాకిస్తాన్ ఏం చేస్తున్నారు? చైనా వద్ద డబ్బు తీసుకోవడం, తీవ్రవాదుల మీద మేము దాడులు చేస్తున్నాం అనడం, కానీ ఆ డబ్బునంతా కూడా ఈ ఆర్మీ జనరల్స్, ఈ పొలిటీషియన్స్ పూర్తిగా వీళ్ళు వీళ్ళ ఖజానాను నింపుకోవడం. మరి పాకిస్తాన్ పరిస్థితి అంటే నథింగ్ అండి, టోటల్గా వాళ్ళ ఖజానా ఖాళీ అయ్యింది, దివాలా తీస్తున్నారు. ఇవాళ చైనా వాడు ఏం మాట్లాడుతున్నాడు? ఈ దార్సు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని నేను మాట్లాడాను, ఇలాగ ఎన్నో ప్రాజెక్టులు మనం మొదలుపెట్టాము, ఇవంతా కూడా ఎలక్ట్రిసిటీ కోసమే అని చెప్పి ఆ రోజు మీరు చెప్పారు. మా దగ్గర ఏకంగా మీరు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. టోటల్గా పాకిస్తాన్ యొక్క అప్పు అన్నప్పుడు 130 బిలియన్ అమెరికన్ డాలర్స్ అని చెప్పి తేలింది. ఇందులో మా వాటానే 13% ఉంది. ఇదంతా నువ్వు ఎప్పుడు ఇస్తావు అంటే పాకిస్తాన్ వాడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, నువ్వు 2 బిలియన్ అమెరికన్ డాలర్స్ నాకు ఇవ్వని అడుగుతున్నావు కదా, నా దేశ పరిస్థితి ఏమిటి? 6 బిలియన్ అమెరికన్ డాలర్స్ నువ్వు ఇవ్వరా అని చెప్పి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ని గత 2 ఏళ్ల నుంచి మేము బతిమాలుతున్నాం. అంటే మన దేశములో ఒక చిన్న రాష్ట్రం యొక్క డబ్బండి, టర్నోవర్ ఇది 6 బిలియన్ అమెరికన్ డాలర్స్. మొత్తము దేశానికి ఈ డబ్బు వస్తే ఒక మాదిరిగా మేము బయటపడిపోతామని చెప్పి పాకిస్తాన్ వాడు ఐఎంఎఫ్ వాళ్ళని అడుగుతున్నాడు. అదే వాడి పరిస్థితి. వాడు చైనా అడుగుతున్న ఈ 2 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇవ్వగలడా? అసలు ఇది జరిగే పనేనా? ఇంపాసిబుల్ కదా. చూడండి, ఆ రోజుల్లో జిన్నా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీద తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు దాడులు చేశారు. సో చేసినప్పుడు ఏంటంటే చైనా వాడు ఏమన్నాడు, మీరు హ్యాండిల్ చేయలేకపోతే మేము పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని పంపిస్తాము, వద్దు వద్దండి, అలాంటి పని చెయ్యకండి, మా పాకిస్తాన్ ఆర్మీ చాలా పవర్ఫుల్. ఎందుకు చెప్పారు?
చైనా వాడిచ్చే డబ్బు వీళ్ళకి రాదు. మరి నిజంగా వీళ్ళ ఆర్మీకి ఇచ్చారంటే ఇవ్వరు. ఈ డబ్బునంతా తీసుకువెళ్ళి దుబాయ్లో వీళ్ళు ప్రాపర్టీస్ కొంటారు. చూడండి ఎంత ఒక దారుణమైన ఒక పాలన అంటే, ఏ రోజు కూడా అసలు ప్రజలు అంటే మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించిన ప్రజలు ఎలా ఉన్నారు, తిన్నారా, బతికి ఉన్నారా, నోబడి బాదర్స్, అసలు ఆలోచనే లేదు. కానీ పాకిస్తాన్ ప్రజలు ఇవాళ కూడా ఇలాంటి ఒక దరిద్రాన్ని చూస్తున్నారు, అనుభవిస్తున్నారు. వీళ్ళు ఇంతే, మాకు ఎటువంటి జీవితము లేదు ఇక్కడ, చెయ్యగలిగిందేంటి? జస్ట్ బానిసల్లా బతుకుతున్నారు. అందుకే పిఓకేలో ఉండేవాళ్ళు ఇదంతా గమనించి ఈ పాకిస్తాన్తో లాభము లేదు, అవసరమైతే పాకిస్తాన్ ఆర్మీ మీద తిరగబడదాము, సివిల్ వార్ తీసుకొద్దాము, మనము భారత్తో కలిసిపోతాము, అంతే తప్ప ఈ పాకిస్తాన్ ఆర్మీని నమ్ముకొని చైనా వాడు వేల కోట్లు ప్రపంచాన్ని దోచుకునే ఒక దేశము చైనా. ఆ చైనా అనే పాకిస్తాన్ వాడు ఎలా దోచుకుంటున్నాడో చూడండి. ఇవాళ వాళ్ళ ఐరన్ బ్రదర్ ఏం మాట్లాడుతున్నాడు, $2 బిలియన్ అమెరికన్ నువ్వు చెప్పిన యాంటీ టెర్రరిజం ఆపరేషన్ అన్నావు, ఎక్కడ? ఈ రోజు కూడా మా చైనా పౌరులు, మా వర్కర్స్ ఇలాగ తీవ్రవాదుల దాడుల్లో మరణిస్తూ ఉంటే నువ్వు ఎటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడం లేదు, మరి మా డబ్బంతా ఏం చేశావు, మర్యాదగా కక్కు అని చెప్పి చైనా వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీని, వాళ్ళ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉంటే ఎన్నో ప్రభుత్వాలు, ముషరఫ్ నుంచి మీకు నవాజ్ షరీఫ్, ఇమ్రాన్ ఖాన్, ఇవాళ షాబాజ్ షరీఫ్, ఇంతమంది వచ్చి పాకిస్తాన్ ఆర్మీని మాత్రము ఏమీ చెయ్యలేకపోతున్నారు. వాళ్ళు ఎంతలాంటి లూటింగ్ చెయ్యాలో చేస్తూనే ఉన్నారు, ఎక్కడా వాళ్ళు ఆపడం లేదు. మరి ఇవాళ ఒక సివిలియన్ ప్రభుత్వాన్ని చైనా బెదిరిస్తుంది, ఇస్తావా చస్తావా అని అడుగుతున్నారు. వీళ్ళ దగ్గర జవాబు లేదు. ఎందుకంటే నవాజ్ షరీఫ్ ఇప్పుడే పాకిస్తాన్ వచ్చాడు, హాయిగా యూకేలో ఏసీ రూమ్లలో గడిపేశాడు. అలాగే మీకు షాబాజ్ షరీఫ్ కూడా అమెరికా ఒక బానిసలాగా వాడు వేసే కుక్క బిస్కెట్లతో వాడు బతికిపోయాడు. మరి ఇవాళ చైనా చేస్తున్న డిమాండ్ లేదా నీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈ బెదిరింపు, దీని నుంచి పాకిస్తాన్ బయటపడుతుందా లేదా టోటల్గా వాళ్ళు మునిగిపోతారా? మీరు కూడా ఆలోచించండి, ఆలోచించి మీ అనాలిసిస్ తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.